మన హిందూ ధర్మం ఎంత గొప్పదో కొన్ని కొన్నిసార్లు ప్రకృతి మనకి మాటలతో కాకుండా మౌనంతో చూపిస్తుంది. ఈరోజు నేను పాత పురాతనం కలిగిన, అంటే సుమారుగా 500 ఏళ్ల చరిత్ర కలిగిన ఒక దేవాలయాన్ని చూడడానికి వెళుతున్నాను. ఆ గర్భగుడిలో అడుగుపెట్టిన తర్వాత సాక్షాత్తు ఆ పరమశివుడే ఇక్కడ ఉన్నాడా అన్న ఫీలింగ్ నా మనసుకైతే హత్తుకుంది. ఇది 500 ఏళ్ల చరిత్ర కలిగిన పాత పురాతన టెంపుల్ కాబట్టి, అప్పటి నిర్మాణం కాబట్టి ఏదైనా డ్యామేజ్ అయి ఉంటుంది అని వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆలోచన వస్తుంది. కానీ మనకు ఆ ఛాన్సే లేకుండా ఆ గుడి చుట్టూ ఒక మర్రి చెట్టు టెంపుల్ స్ట్రక్చర్తో అందంగా ఆ గుడి మొత్తాన్ని అలుముకుని ఉంది. వచ్చే భక్తులకు ఆ మర్రి చెట్టు యొక్క చల్లదనంతో పాటు లోపల ఉన్న ఆ శివయ్య ఆశీస్సులు అందుకుని మరీ వెనక్కి వెళుతున్నారు సంతోషంతో భక్తులు. ఆ గుడికి ఎటు చూసినా చుట్టూ అంతా అడవి కనిపిస్తుంది. టెంపుల్ సమయపాలనలో వెళ్ళి వచ్చిన వారికి ఎలాంటి భయం కూడా కలగదు. అలాగే ఆ చెట్టు చుట్టూ ఉన్న అదే పురాతన అమ్మవారి అయ్యవారి విగ్రహ దర్శనాలు కూడా చేసి ప్రదక్షిణ చేస్తే మనసుకి ఎంతో హాయి కలుగుతుంది. అండ్ అలాగే గుడిలోకి అడుగు పెట్టడానికి ముందే మనకి నంది ప్రధాన ఆకర్షణగా కనిపిస్తుంది. మరి ఈ ఆలయానికి వెళ్ళాలి అంటే ఎస్కోట దాటి Kasipatnam నుండి కుడి ప్రక్కన ఉన్న రోడ్డు వైపు తిరిగి 2 కిలోమీటర్లు ప్రయాణిస్తే ఈ ఆలయం మనకి దర్శనమిస్తుంది. అయితే ఇక్కడ చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎవరైనా ఎప్పుడైనా రోడ్డు ప్రక్కన ఆలయం కనిపిస్తే అప్పటికప్పుడు దర్శనం చేసుకునే వారికి కాదు, కానీ ప్రత్యేకించి మనకి ఎవరైనా ఇలా వీడియోలు చూసి కానీ లేకపోతే ఎవరైనా చెబితే గనక లోపల ఒక చిన్న దేవాలయం ఉంటుంది, అది బాగుంటుంది, మీరు వెళ్ళండి అని చెబితే గనక లోపల ఉన్న టెంపుల్స్కి అయితే గనక ముందుగా మనం తెలుసుకుని వెళుతున్నాం కాబట్టి దయచేసి మనం వెళుతున్నటప్పుడే ఆ గుడిలోనికి నూనె, అగరత్తులు, దీపారాధనకు సంబంధించిన వస్తువులు కానీ అలాగే దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రిలు కానీ దయచేసి మనతో పాటు వెంట తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే అప్పటికప్పుడు ఎవరైనా దైవ దర్శనం కోసం వెళ్ళే వాళ్ళకి అందుబాటులో అక్కడ నూనె, అగ్గిపెట్టే ఒత్తులు ఉన్నాయనుకోండి, గబుక్కున వాళ్ళు దీపారాధన చేసి మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుని తిరిగి వెనక్కి వస్తారు. అనుకోకుండా ఎవరైనా వెళ్ళిన వారికి దీపారాధన చేసుకునే అవకాశం కలుగుతుంది. అలాగే ఆ దేవుని ముందు దీపం వెలుగుతూ ఉంటే మన హిందూ సాంప్రదాయం కూడా అంతే వెలుగులతో ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి కాబట్టి లోపల ఎక్కడైనా చిన్న చిన్న ఆలయాలు ఉండేటప్పుడు ఏదో ఒక వస్తువుని మనం తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. అగ్గిపెట్టి, ఆయిల్, ఒత్తులు, అగరత్తులు ఇలాంటివి ఏమైనా క్యారీ చేసుకుని తీసుకుని వెళ్ళి చూడండి. అక్కడ ఉన్న వస్తువులతో దీపారాధన చేస్తే వాళ్ళ మనసు ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. గుడిలోకి వెళ్ళి దేవుడికి దీపారాధన పెట్టి వస్తే ఇంకంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. సో నిత్యం మన దేవుళ్ళకి దీపారాధన అందించిన వారు కూడా అవుతాం కాబట్టి ఈ చిన్న విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా మీకు నచ్చితే ఈసారి ట్రై చేసి చూడండి. Thank you so much.